సరే, చాలా బాగుంది సార్. సంతోష్ డి అని ఇంకో ప్రశ్న. ఇతను ఏమంటాడంటే రాముడు రాముడి హారోస్కోప్ ఉంది కదా, ఇట్లాంటి హారోస్కోప్ మళ్ళీ ఇంకొక మన్వంతరంలో లేదా నెక్స్ట్ మన్వంతరం అయినా అవ్వచ్చు, ఇందులో కూడా వస్తుందా, దీనికి ఏమైనా సీక్వెన్స్ ఉంటుందా, ఏమిటి అసలు దీని సంగతి, ఏమంటారు, రిపీట్ అయ్యే ఛాన్స్ ఉందా, ఏమనుకుంటున్నారు మీరు అని చెప్పి.
ఓకే,
అంటే చాలా పెద్ద ప్రశ్న ఇది, చాలా
అడగండి అడగండి అడిగేసేయండి,
అంటే ఇదే క్వశ్చన్ అనమాట.
కంటిన్యూ చేసేయండి. ఫస్ట్ క్వశ్చన్ అంటే కంప్లీట్ చేస్తే మంచిది.
యా, ఇప్పుడు ఏమంటున్నాడంటే ఒక ఎగ్జాంపుల్ ఇచ్చి, my soul has taken the characters of Santosh and your soul has taken the character of Venkata Chaganti, and again when time comes carrying the similar horoscope timings, some ex-Atma can take the characters of P M Modi or Santosh based on Purvajanma Papam or Punyam. It, it looks like everything is recorded, which uh, gets repeated time and again with, with the same characters or situations. But Atma will take different characters each time. If this is correct, please clarify whether all the situations faced by one character also repeat in time. అని అడుగుతున్నాడు అనమాట.
Yeah, it's possible అండి. కాకపోతే అదే ఆత్మ తీసుకుంటుందా లేదా అని ఇంపార్టెంట్. ఇప్పుడు నేను Venkata Chaganti అండి, నేను ఇప్పుడు కొన్ని పనులు చేశానండి, ఒక వెయ్యి ఏళ్ళు గడిచిపోయినాయి, పదివేలు ఏళ్ళు గడిచిపోయినాయి, లక్ష సంవత్సరాలు గడిచిపోయినాయి. నాలాంటి వాడు మళ్ళీ పుట్టచ్చు, కానీ నేను నేను నా ఆత్మనే అందులోకి వస్తుందని ఏం లేదు. అక్కడ ఎవరైనా ఆత్మ రావచ్చు
ఓ ఓకే.
అంతే. సో ఎవరు ఇప్పుడు అది రామ్ ఇప్పుడు ఇప్పుడు ఒక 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 మన్వంతరంలో రాముడు ఉన్నాడండి, ఇంకో మన్వంతరంలో కూడా ఆయన క్యారెక్టరిస్టిక్స్ ఉన్నవాడు ఇంకోటి ఉంటాడు.
కానీ ఒక మన్వంతరంలో ఉన్నవాడు ఇంకొక మన్వంతరం అంటే వేరే యుగంలోకి రావడం అంటారు, అది నిజమేనా సార్?
అది మనకి అసలు సంబంధం లేని విషయం. ఇప్పుడు క్యారెక్టరిస్టిక్స్ ఎట్లాంటివి చెప్తా, వెరీ సింపుల్. ఇప్పుడు మీ వీళ్ళందరూ వింటున్నారు కదా, వీళ్ళందరూ వింటున్న వాళ్ళు మన ఇద్దరం మాట్లాడుకుంటున్న వాళ్ళం. ఈ ఈ ఈ కాంబినేషను మళ్ళీ ఏర్పడడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
ఓ ఓకే.
ఇప్పుడు మీ మీ యొక్క మీ ధర్మపత్ని ఎక్కడ ఏం చేస్తున్నారు? ఇప్పుడు వంటింట్లో కూర్చొని ఏ ఉప్మానో వండుతున్నారు. నా భార్య ఎక్కడన్నా ఏదైనా కూర్చొని ఏదైనా కూరగాయలు తరుగుతూ ఉండొచ్చు, లేకపోతే ఆవిడ ఇంకా పిల్లలకి ఏదైనా బోధిస్తూ ఉండొచ్చు, లేకపోతే ఇంకేమైనా కార్ డ్రైవ్ చేసుకుంటూ ఎటునా వెళ్తూ ఉండొచ్చు. ఇవన్నీ ఛాన్సెస్ ఉన్నాయి కదా. ఇదే సంఘటన వాళ్ళు వింటున్న వాళ్ళు, వాళ్ళ అక్క చెల్లెలు, వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ భార్య పిల్లలు, వాళ్ళందరూ ఏమేం చేస్తున్నారో ఈ కాంబినేషన్ అంతా మళ్ళీ ఏర్పడాలండి.
ఏర్పడుతుందా?
ప్రపంచంలో వాళ్ళతో పాటు ముడిపడి ఉన్న కాంబినేషన్ కూడా ఏర్పడాలండి.
అవును.
అది అది ఎంత ప్రాబబిలిటీ ఉందో మీరు అడిగిన ప్రశ్నకి ఆన్సర్ కూడా అంతే ప్రాబబిలిటీ.
అంత ప్రాబిలిటీ కరెక్టే, కానీ ఆయన అడుగుతున్న ప్రశ్న బట్టి ఈ ప్రాబిలిటీలో మనం మళ్ళీ మనమే ఇందులో
ఆ మనం ఆ క్యారెక్టర్ మా కర్మ చేస్తే నా క్యారెక్టర్లోకి వస్తుంది.
నేను మోడీలాగా అయ్యే ఛాన్స్ ఉందా?
అయ్యో మీరు మోడీ కంటే పెద్దవాళ్ళు అయ్యే ఛాన్స్ ఉంది, ఎందుకు లేదు? ఈ జన్మలో అయ్యే ఛాన్స్ ఉంది, ఇంక వచ్చే జన్మ సంగతి మాట్లాడుతున్నారు మీరు. కృషి చే నాస్తి దుర్భిక్షం నాయన, ఖచ్చితంగా మీరు ప్రయత్నం చేస్తే అయిపోతారు. ప్రయత్నం చేయాలి, అదే దిశగా మీరు అడుగులు వేయాలి, సమస్య లేదు అవ్వకుండా. ఇప్పుడు లక్ష్యం ఎంత ఉన్నతంగా ఉంటుందో పని కూడా అంత ఉన్నతంగా ఉండాలి. నేను ఎనిమిదింటి దాకా పడుకుంటాను, నేను లేవను, నేను ఇష్టమైన తిరుగుతాను తిరుగుతాను, మోడీ కావాలంటే కుదరదు. మోడీ ఏం పనులు చేశాడో ఒకసారి గమనించండి. మీరు ఆ ఆ వయసు నుంచి ఆ పనులు చేసుకుంటూ పోవాలి, మీరు అంత నిష్టగా చేసుకుంటూ పోవాలి, అప్పుడే మీరు అవ్వగలుగుతారు. అది సంగతి.
అంటే దీనికి నా జాతకానికి సంబంధం లేదు.
జాతకాలు అట్లనే ఏర్పడతాయి కదా.
అంటే ముందే చెప్తారు కదా సార్.
సి మీ కర్మతో ఏం లాక్కొచ్చుకున్నారో అదే వెళ్తుంది. స్టాటిస్టిక్స్ కదా ఇవి.
సార్ ఇంకొక ప్రశ్నతో వచ్చాను సార్.
చెప్పండి శాస్త్రి గారు.
ఈయన శివ మనోజ్ అని చెప్పి ఈయన వేద మళ్ళీ విగ్రహారాధన గురించి అడుగుతున్నారు అనమాట. ఈయన అడుగుతూ శ్రీ విగ్రహారాధన చేయడం తప్ప తప్ప పాపము అని అంటున్నారు కదా వేదం ప్రకారము. అలా అయితే శ్రీకృష్ణుడు విగ్రహారాధన చేశాడు అంటున్నారు కదా, దీని గురించి మీరు ఏమైనా వివరణ ఇవ్వగలరా అని అడుగుతున్నాడు.
ఎందుకండి వాళ్ళు అట్లా అసలు వాళ్ళు? మీరు ఒక ఒక విషయం చెప్పండి సార్. రాముడు రామాయణం రామాయణం చదివారా మీరు?
నేను చదివాను సార్.
ఓకే. రామాయణంలో రాముడు అరణ్యవాసం మొదలుపెట్టిన దగ్గర నుంచి
యజ్ఞాలు చేశారు సార్.
లంక దాకా వెళ్ళాడు కదా, ఎక్కడన్నా విగ్రహారాధన చేశాడా అండి?
లేదు సార్.
గట్టిగా చెప్పండి శాస్త్రి గారు.
లేదు సార్, ఎందుకంటే యజ్ఞాలు అవే చేస్తూ వచ్చాడు ఆయన.
మరి
ఇప్పుడు ఆ మారీచుడు సుబాహు వాళ్ళందరూ యజ్ఞాల కోసం చేసే వెళ్ళి
యజ్ఞాన్ని రక్షించడానికి కూడా చేశాడు, అవునా? కాబట్టి లేవు, వేదకాలం నుంచి లేవు, లేవు, ఇప్పుడు కూడా లేవు.
యా
కానీ చేసుకున్నారు అంటే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ డూయింగ్. మనం ఏం చేస్తాం దానికి? తప్పే ఉంది, చేసుకొని ఏమండి.
శ్రీకృష్ణుడు కూడా అంతే ఉంటారా?
శ్రీకృష్ణుడు చేయలేదు. శ్రీకృష్ణుడు ఎక్కడ చేశాడు?
మరి వీళ్ళు అంటున్నారు కదా సార్.
వాళ్ళు అనుకుంటారు. ఇప్పుడు శ్రీ భాగవతం రాసేటప్పుడు చేస్తారు అట్లా. శ్రీకృష్ణుడు గురించి ప్రత్యేకంగా రాశారు కాబట్టి భారతంలో చూపిస్తామనండి, అక్కడ ఉంది ఆంధ్ర మహాభారతం అవైలబుల్ ఉంది నాయన, మీరు ఒకసారి ఆంధ్ర మహాభారతం తిరిగేయండి. అర్థమైందా?
యా
ఇప్పుడు ఏదైనా కల్పితాలు లోపలికి రావాల్సిందే తప్పితే ఒరిజినల్ లేవు కదా. మహా ఒకటి వెరీ క్లియర్గా పెట్టుకోండి, ఇది మహాభారతం అనేది కేవలము ఐదు వేల శ్లోకాలే ఉండేవి వ్యాసుడు రాసిన, అంతే.
అంతేనా?
దాని నుంచి మహాభారతం అంటే మనకి వెయ్యి సంవత్సరాల క్రితం మహాభారతం ఆంధ్ర ఆంధ్రలో కన్వర్ట్ ఆంధ్రీకరణం చేసినప్పుడు దానికి ఇరవై రెండు వేల శ్లోకాలే.
అప్పటికి.
అప్పటికి. ఇప్పుడు లక్ష శ్లోకాలు కూర్చున్నాయి.
ఉమ్,
ఎవడు పడితే వాడు కలిపేస్తున్నాడు కలిపేస్తున్నాడు కలిపేస్తున్నాడు, వీడు చదివేస్తున్నాడు.
ఉమ్.
ఎక్కడికక్కడ జల్లెడ పడి తీసేయాలి ఇలాంటివి.
ఎట్లా తీ- ఎట్లా తీయగలను సార్?
వెరీ గుడ్ క్వశ్చన్ అండి. ఎలా తీయగలమంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, కృష్ణుడిని ధర్మాత్ముడు, వేదం చదివినవాడు అని మీరు అనిపిస్తే మీకు ఆయన విగ్రహారాధన చేయడండి,
యా.
సమస్య లేదు. అలా అయి ఉంటే కనుక ఆయన భగవద్గీతలో చెప్పేవాడు కదా.
ఉమ్,
భగవద్గీతలో ఎక్కడుంది విగ్రహాలను పూజించండి? భగవద్గీతలో ఉందా?
ఆ,
లేదు కదా. యజ్ఞం గురించి ఉంది.
అవును.
మరి
ఉమ్,
శాస్త్రి గారు ఎవరైతే కృష్ణుడు విగ్రహారం చేశానో భగవద్గీత తిరిగాడు,
ఉమ్.
భగవద్గీతలో లేదు.
కానీ మరి అట్లాంటి అదే భగవద్గీతలో ఆ, అంటే నేను ఇస్కాన్ వాళ్ళ దాని అంటారు పర్పట్ పర్పట్ అంటే మనం అసలు విశ్లేషణ ఉంటుంది చూసారా, అందులో నేను చూసినప్పుడు వాళ్ళు మరి వేదాస్ని ఫ్లవరీ వర్డ్స్ ఆఫ్ వేదాస్ అని అట్లా అంటుంటారు కదా.
అదే అంటున్నా, ఇప్పుడు కృష్ణుడు ఏం చెప్పాడో అది మర్చిపోయి వాళ్ళకి కృష్ణుడు ముఖ్యమని చూపించుకోవడానికి ప్రయత్నం చేసి బోల్తా పడుతున్నారు.
ఓకే.
అంతకంటే ఏం లేదు అక్కడ, వెరీ సింపుల్. కృష్ణుడే వేదాల గురించి చెప్తాడు, వేదాలు చదవండి అని ఆయనే చెప్తున్నాడు. ఆయన నేను మనం ఒకసారి ఒక వీడియో చేశాం కదా దాని గురించి.
ఉమ్. అవును అవును.
సో సమస్య లేదండి ఇవన్నీ. వీళ్ళు భగవద్గీత నేను ఒకటే రిక్వెస్ట్ చేసిన, ఆయన పేరేంటంటే అడిగిన ఆయన పేరేంటి?
ఈయన పేరా శివ మనోజ్.
శివమనోజ్ గారు. భగవద్గీత మొత్తం జరిగాయండి. రామకృష్ణ మఠానికి వెళ్ళండి, నేను ఎందుకు నాదెందుకు, రామకృష్ణ మఠానికి వెళ్ళండి. రామకృష్ణ మఠానికి వెళ్ళి అక్కడ భగవద్గీత యొక్క తెలుగు అనువాదం ఉంటుంది, దొరుకుతుంది పుస్తకం, అది తిరిగేయండి ఫస్ట్.
అవును అవును.
అలానే మీరు వేరే చోటకి వెళ్ళండి. మీరు ఏంటంటే అది ఉత్తరప్రదేశ్లో బుక్ బుక్ స్టోర్ బుక్ ఉంది, బుక్ స్టోర్ పేరు Himalayan book కాదు సార్, ఇంకోటి ఉంది, ఇది అదే ఉంది బుక్ స్టాల్.
హిమా Himalayan book store.
సరే గుర్తొచ్చినట్టు చెప్తా, అది వాళ్ళది తిరగేయండి. ఎక్కడన్నా కృష్ణుడు విగ్రహ ఆరాధన చేయమని భగవద్గీతలో చెప్పాడా చూడండి.
Yeah
లేదు అనుకున్నప్పుడు లేదు, that the end of the story.
yeah okay okay.
Next.
Nandan Reddy అని చెప్పి ఈయన అడుగుతున్నది ఏంటంటే, ఆ, మహిమల గురించి మీ అభిప్రాయం తెలప తెలపగలరు. చాలా మూఢాచారాలు ఉన్నాయి కదా, అందులో మహిమల గురించి తొంభై శాతం మటుకు కేవలం భయపెట్టడానికి, కోరికలు తీర్చుకోవడానికే దేవుణ్ణి సృష్టిస్తున్నారు కదా, మటుకే దేవుణ్ణి ప్రార్థించాలి అని అర్థమవుతుందా మీకు?
మీరు అటు చూసి చెప్తే బాగుంటుంది, మీరు కింద చూసి చెప్తున్నా నాకే వినిపిస్తలేదు, వాళ్ళకి ఏం వినిపిస్తుంది పాపం.
ఓ ఓకే ఓకే. ఈయన ఏమడుగుతున్నాడంటే, ఈయన నందన్ రెడ్డి అని.
ఆయన పేరేంటి? నందన్ రెడ్డి గారు.
నందన్ రెడ్డి గారు ఈయన ఏమడుగుతున్నారంటే, మహిమల గురించి మీ అభిప్రాయం తెలపగలరు. ఓకే, తొంభై శాతం మంది కేవలం మనం భయపెట్టడానికి లేదా కోరికలు తీరటానికే మాత్రమే దేవుడు వస్తాడని, ఓకే, దైవత్వం గురించి ఎవరు ఆలోచించట్లేదు. మరి పరమాత్మ గురించి వేదంలో ఎట్లా చెప్ చెప్పారు పూర్తిగా వివరించగలరు? అందరూ పూజ పూజలు చేస్తేనే దే దేవుడితో మనకి కనెక్షన్ ఉంటుంది అని అనుకుంటున్నారు కదా, మీరేమనుకుంటారు?
కరెక్టే అడిగాడు పాపం ఆయన, కరెక్టే అడిగాడు. నందన్ రెడ్డి గారా?
నందన్
నందన్ రెడ్డి గారు మీకు సరైన ప్రశ్న వేశారండి. ప్రాబ్లం ఏంటంటే అండి, ఐఫోన్ ఫోర్ వచ్చిందండి, దాంతో హాయిగా కాల్ చేసుకొని పడుకొని తిని తిని పడుకోవచ్చు కదండి. ఐఫోన్ ఫైవ్ రాగానే ఎందుకంటే ఎగబడి కొన్నారు? అది కూడా మహిమే,
మహిమ ఏంటి?
మహిమే అది. దీనికంటే బెటర్ క్వాలిటీ మహిమ.
అవును.
అవన్నీ మహిమలేనండి. ఫైవ్ నుంచి సిక్స్ చేశారు మహిమ, సిక్స్ నుంచి సెవెన్ చేశారు మహిమ. అన్ని మహిమలేనండి. కారు ఉంది, చక్కగా డ్రైవ్ చేసుకుని ఆఫీస్ దాకా వెళ్ళి వచ్చేయచ్చు. కానీ దానిలో రకరకాల ఏర్పాటు చేశారు. ఏసీ ఏర్పాటు చేశారు, తర్వాత రేడియో ఏర్పాటు చేశారు, తర్వాత వెనకాల టీవీలు ఏర్పాటు చేశారు, అవునా కదా?
అవును. వెనక వెనకాల వాళ్ళకి
నావిగేషన్ ఏర్పాటు చేశారు, బ్లూటూత్ ఏర్పాటు చేశారు, సీటు కింద వేడెక్కడానికి ఏర్పాటు చేశారు, అన్నీ చేశారా లేదా? ఆ తర్వాత వెనకాల బ్యాక్ కెమెరా ఒకటి పెట్టారు, అవునా? కారు ముందుకే ముందు వాడి గుద్దకుండా దానికి బ్రేకులు, ఆటోమేటిక్ బ్రేకులు ఏర్పాటు చేశారు,
ఇవాళ రోజున డ్రైవర్ డ్రైవింగ్ మా
డ్రైవర్లెస్ కార్లు, ఇవన్నీ మహిమలే.
అవును.
సో ఏది లేవో, ఏవి కొత్తవి ఏర్పడతాయో అవన్నీ మహిమలు నాయన. సో అవన్నీ మహిమలే. సో అలా మహిమలు చూపించినప్పుడు ఏది ఎవరికి దొరకదో అది కొత్తగా దొరికినప్పుడు అది మహిమ. మీరు గాడ్స్ మస్ట్ బి క్రేజీ అని సినిమా చూడండి, అందులో సరదాగా ఉంటుంది. అక్కడ ఒక ఆఫ్రికన్ చిట్ట అడవిలో కొంతమంది బుష్మెన్ ఉంటారు. వాళ్ళు బుష్మెన్ అంటారు, వాళ్ళు ఏమంటారు మరి ఇది, వాళ్ళు అడవిలో ఉంటారు పాపం. వాళ్ళు ఎంతసేపు ఒక చిన్న కమ్యూనిటీ.
ఓకే
అయితే వాళ్ళకి ఒకసారి పైనుంచి ఒక విమానం వెళ్తూ పైనుంచి ఒక కోక్ బాటిల్ తాగి పడేస్తాడు, ఆ కింద పడుతుంది, ఇది వీడికి దొరుకుతుంది.
ఓకే ఓకే
వాడు పైనుంచి చూస్తాడు, దేవతలు ఏదో నాకు ఇచ్చారనుకుంటాడు, వాడికి అంతే తెలుసు. అది తెస్తాడు, తెచ్చి కమ్యూనిటీలో అందరూ చూపిస్తాడు. ఒకటి దాంతో విజిలేస్తాడు, ఒకటి దాంతో రొట్టెలు కొడతాడు, ఒకటి దాంతో బట్టలు ఉతుకుతాడు. అందరికీ ఆ వస్తువు కావాల్సి వస్తుంది. మీరు ఆ సినిమా చూడండి, గాడ్స్ మస్ట్ బి క్రేజీ అని. అంటే వాళ్ళ లెవెల్కి అది మహిమ. ఎప్పుడైతే మనం ఏదైతే మనకు అవైలబుల్ ఉండదో, మనకు కనిపించదో, మనకి చేత కాదో, అది ఎదురువాడు చేస్తే అది మహిమై కూర్చుంటుంది.
ఓకే యా
అర్థమైందా? సో ఈ మహిమల్ని అలా తీసుకోవాలి తప్పితే పరమాత్ముడు అసలైన మహిమ పరమాత్ముడే. అదేంటంటే ఆత్మని అనాత్మతో కలిపి మన శరీరాన్ని తయారు చేసి,
ఓ
అది అసలైన. అది ఒక మంత్రం ఉంది, ఓం యః ప్రాణతో నిమిషతో మహిత్వైక ఇద్రాజా జగతో బభూవా య ఈసే అస్య ద్విపదశ్చతుష్పదః కస్మై దేవాయ హవిషా విధేమ.
ఓకే.
మహిత్వైక అని అందులో వస్తుంది అనమాట. సో అదే మహిత్వం, మహిత్వం తప్పితే ఇంక ఇంకోటి లేదనమాట.
ఓ ఓ
అయ్యా ఈ మిగతావన్నీ కూడా నాకు తెలియనివి ఇంకోటి చేస్తే నాకు మహిమ అంటే.
అవును.
Yeah, next one.
Chaitanya Raj అని ఈయన అడుగుతుంది ఏంటంటే, ఓం నమ శివాయ ఉంది కదా, ఈ నమ శివాయ పక్కన నమ శివాయలో శివాయ పక్కన విసర్గ పెట్టారు కదా, ఎందుకు పెట్టారో చెప్పగలరు?
విసర్గ పెడితే జనరల్గా సంస్కృతంలో ఏంటంటే ఇప్పుడు రామః కృష్ణ అని ఉంటుంది.
ఉమ్.
అంటే ఏంటంటే అది మాస్కులిన్ జెండర్, అర్థమైందా?
ఓ ఓకే.
అంటే అది పుల్లింగం.
ఓకే.
సీత అన్నది ఆహా ఉండదు, స్త్రీలింగం.
ఓ
సో అట్లా డిఫరెన్షియేట్ చేయడం కోసం పెడతారు అనమాట. సో అది సంస్కృత లాంగ్వేజ్.
ఓ
నమః శివాహ శివః నమః శివః నమః శివాయ, శివాయ అయి ఉంటే పేరు, అర్థమైంది కదా?
ఓ ఉమ్. యా.
అందుకని వస్తుంది. విసర్గ ఎందుకు పెడతామంటే అక్కడ పుల్లింగం తెలపడం కోసం పెడతాం.
ఓ ఓ
సో అట్లా వస్తుంది. సో అది లాంగ్వేజ్ ప్రాబ్లం, అది మన ప్రాబ్లం కాదు.
ఓకే. ఇంకో అతను బాపనపల్లి సతీష్ అని చెప్పి.
ఇప్పుడు దేవాలయం ఉందనుకోండి, దేవాలయ అంటారు అట్లా.
యా. ఓ ఓకే.
వృక్ష ఉందనుకోండి, అట్లా వస్తుంది అనమాట.
ఉమ్.
చెప్పండి.